Hi friends, welcome to our channel. నా పేరు ప్రియాంక. ఈరోజు మనం బ్యూటీ టిప్స్ తెలుసుకుందాము. మనకి నార్మల్గా ఈ ఆయిలీ స్కిన్ లేకపోతే పింపుల్స్ అనేవి ఉంటాయి కదా, అవి మనం తగ్గించుకోనికి ఈరోజు రెమెడీ చూద్దాము. దానికి కావాల్సిన పదార్థాలు, మనకి నీమ్ పౌడర్ కావాలండి. మనం నీమ్ పౌడర్ తీసుకోవాలి, తులసి పౌడర్, ఇంకా రోజ్ వాటర్. మనం ఇది మిశ్రమం అనేది రెడీ చేసుకుందాము. మనం 1 టేబుల్ స్పూన్ నీమ్ పౌడర్ తీసుకుందాము. 1 టేబుల్ స్పూన్ మనము ఇది తులసి పౌడర్ అండి. మనకి తులసి ఆకులు ఉంటాయి కదా, అవి మనం ఎండబెట్టుకొని అయినా చేసుకోవచ్చు, లేదా మనకి షాప్లో రెడీమేడ్ అనేది దొరుకుతుంది. నీమ్ పౌడర్ కూడా అంతేనండి, మనం ఇంట్లో అయినా తయారు చేసుకోవచ్చు, లేకపోతే బయట షాప్ నుంచి అయినా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇది ఒక 1 టేబుల్ స్పూన్ తీసుకుందాము, అదొక 1 టేబుల్ స్పూన్, ఇంకా 1 టేబుల్ స్పూన్ రోజ్ వాటర్ తీసుకుందాము. మనం 3 ఐటమ్స్ అనేది దీంట్లో వేసామండి. మన మిశ్రమం అనేది మనం 3 ఐటమ్ తులసి ప్లస్ నీమ్ ఇంకా రోజ్ వాటర్తో మనం చేసుకున్న మిశ్రమం అనేది ఇలా ఉంటుంది గ్రీన్ కలర్లో. మన మిశ్రమం అనేది రెడీ అయిందండి. మనం 3 ఐటమ్స్ చేసుకున్నాము, రోజ్ వాటర్, తులసి ఆకు, నీమ్ ఆకు. ఇది 3 పౌడర్తో తయారు చేసుకున్న తర్వాత ఇది మనకి ఎక్కడైతే పింపుల్స్ ఉందో, మన స్కిన్ అనేది ఆయిలీ ఉందో, మన ఫేస్ మీద ఇలా అప్లై చేసుకోవాలి. మన ఫేస్ అంతా ఇలా అప్లై చేసుకున్న తర్వాత మనం ఒక 10 to 15 minutes మన ఫేస్ మీద ఇలా మనం వదిలేసుకోవాలి. వదిలేసుకున్న తర్వాత మనం గోరచ్చని నీళ్ళతో లేకపోతే నార్మల్ లూక్వామ్ వాటర్తో మన ఫేస్ అనేది వాష్ చేసుకోవాలి. ఇది మీరు వీక్లీ ఒక 3 టైమ్స్ చేసుకోవచ్చు. మనకి పింపుల్స్ అనేది రెడ్యూస్ అవుతుంది, ప్లస్ మన ఆయిలీ స్కిన్ అనేది పోతుందండి. ఇది మీరు ఇంట్లో యూజ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి.